U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
తర్వాత పర్యావరణం, తర్వాత అందుకే దాంట్లో భాగంగా అటవీ సంపద కానివ్వండి, ప్రజల యొక్క బాగోగులు ఎక్కువ ఎస్పెషల్లీ. అంటే మన రాష్ట్రం ninety percent of people from village కదండి.
అవును. అవును.
సో వాళ్ళ శ్రేయస్సు కోరుకోవాలి ఎప్పుడు కూడా. వాళ్ళ బాగుంటేనే, అంటే రైతు దేశానికి వెన్నుముక అనేటువంటి ఒక బలమైన ఆలోచన కళ్యాణ్ సార్లో ఉండడం, దాన్ని ఆయన ప్రజలకి ఆయన జీవితాన్ని అంకితం చేయాలి అని ఇలాంటి భావాలు కలిగిన వ్యక్తి.
హ్మ్.
హోమ్ మినిస్టర్గా నేను ఆయన ప్రమాణ స్వీకారం చేయకముందే పెట్టాను. కాబోయే హోమ్ మినిస్టర్ గారు pawan kalyan గారికి, మా అధ్యక్షుల వారికి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు ఇట్లా పెట్టి తర్వాత చూస్తే అది లేదు.
హ్మ్.
అదేంటి హోమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది, ఆడవాళ్ళు క్షేమంగా ఉంటారు, లా అండ్ ఆర్డర్ ఒక క్రమంగా వెళ్తుంది ఇట్లా అని అనుకున్నా.
అని అనుకున్నారు. హ్మ్. హ్మ్.
కానీ తర్వాత ఆలోచించి ఆయన అంత ఆంతర్యం ఎప్పుడు కూడా చాలా ప్రజలకు దగ్గరగానే ఉండే ఉంటుందండి.
హ్మ్.
హోమ్ ఆయన ఏంటి, పంచాయతీరాజ్ వ్యవస్థ, తర్వాత గ్రామీణాభివృద్ధి, అటవీ సంపద, పారిశ్రామిక రంగం, ఇలాంటివి చిన్న అంటే జనాలకి అతి దగ్గరగా ఉండే ఏమైతే ఉన్నాయో అలాంటి రంగాలను ఆయన ఎంచుకొని ఇప్పుడు దాని మీదే ఫోకస్ పెట్టి హోమ్ మినిస్టర్ వద్దు, హోమ్ మినిస్టర్ బాధ్యత కలిగిన పనిని కూడా సమర్థులైన వనితా మేడం గారికి ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన ఎందుకు దాన్ని ఎంచుకోవడానికి ప్రధాన కారణం సార్కున్నటువంటి ఐడియాలజీ, ఆయనకున్న విజన్, ఇవ దగ్గరగా ఉండే రంగాలు ఇవి.
హ్మ్. అవును.
ప్రజలకి సేవ చేయడానికి, ఇంకా వాళ్ళతో ఇంకా మమేకం అయ్యి పనిచేయడానికి, పల్లెటూర్లను అభివృద్ధి చేయడానికి, రైతులకు కావాల్సిన సహకారం అందించడానికి ఆ రంగాలు చాలా బాగున్నాయి.
హ్మ్.
అందుకోసం అంత పెద్దదాన్ని వదిలేసి ఎప్పుడు కూడా ఆయన జనాల్లో చిన్న చిన్నగా ఉన్నది, ప్రజల క్షేమంగా ఉండేది, ఇలాంటివి అన్నీ ఆయన తీసుకున్నారు.
హ్మ్. కరెక్ట్.
దాని ఇంకొక రీజన్ ఆయన ఏం చెప్పారంటే, ఈ మధ్యకాలంలో ఎందుకు ఆ గ్రామీణ స్థాయి ఆ రంగాలను ఆయన చూస్ చేసుకున్నారని అంటే, విశాఖపట్నం పర్యటనలప్పుడు చాలా ప్రాంతాల్లో తాగునీటి ఉండేది కాదు, తాగడానికి నీరు ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
కేవలం ఆ మురికి నీళ్ళనే తాగుతూ ఉన్న సందర్భాలు కళ్యాణ్ సార్ చాలా చాలా దగ్గరగా చూశారంట.
హ్మ్.
కొంతమంది బిందెలు పెట్టేశారు, ఆపేశారు. కొంత పెద్ద మహిళలు, గిరిజన మహిళలు, గిరిజన మహిళలు ఆపేస్తే వాళ్ళు వచ్చారు. బాబు నువ్వు ఆగన్నారు. ఏమ్మా ఇక్కడ ఆపారంటే, ఏం లేదు నేను చూద్దాం, నువ్వు ఒకసారి మా బాధలు చూస్తావని అంటే సరే నన్ను లోపల తీసుకెళ్లారు. ఏడు కిలోమీటర్ లోపల తీసుకెళ్లారు. ఆవిడ ఒకటే మాట అంది, మీ అమ్మ చిన్నప్పుడు నీళ్లు పట్టుకునేది నువ్వు చెప్పావు కదా ఇది ఇంటర్వ్యూలో, మా బాధలు అర్థం చేసుకుంటా నేను లోపల తీసుకెళ్తున్నా, రాయా నాతో పాటు రా అని.
పాపం పెద్ద ఆవిడండి, డెబ్బై ఏళ్ళు ఆవిడ. జారి నేనే జారిపోతా ఉంటే బిందెలు పట్టుకుని అంతమంది నడుస్తూ ఉంటే అడుగుతా ఉన్నా, ఏమ్మా మీరు పడిపోరా అంటే ఆమె నవ్వుతా, ఎందుకు పడవయ్యా, మళ్ళీ లేచి మళ్ళీ మా వేరే బతుకులు ఏమున్నాయి వేరే కదా అని. అది ఆహా ఆవిడ ఒక అన్నం మాకు మాట చెప్తా, తిరిగి నేను మీ ఫోటో కూడా ఉంటుంది, సోషల్ మీడియాలో ఫోటో ఉంటుంది, మీ ఇద్దరు నవ్వుతున్నట్టు, ఇద్దరు పెద్దవాళ్ళ మధ్యలో ఉంటా. ఆ ఫోటో విన్న కథ ఏంటంటే అందరు చెప్తారు నాకు తెలుసు నువ్వు వస్తావని, మా పిల్లలు ఏమంటారు, నీ పెద్ద కొడుకు pawan kalyan వస్తున్నాడు, వాడు చెప్పుకుంటే సమస్యలు తీరుతాను.
తర్వాత రైతులు పడే కష్టాలు కళ్ళారా చూశారు ఆయన.
అవును.
గ్రామాల్లో కొన్ని చోట్ల నీరు లేదు.
హ్మ్.
తర్వాత కొన్ని ఇండస్ట్రియల్ ఏరియాలో ఆ ఇండస్ట్రియల్ నుంచి వచ్చిన వాటర్ వెళ్ళడం, అనారోగ్యాలకు పాలైపోవడం, ఇవన్నీ చూసి ప్రజలకి చేయాల్సింది చాలా ఉంది.
హ్మ్.
ప్రొటెక్షన్ అనేది యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా that is secondary issue ఉంటుంది. ఎంత ఇన్ని సమస్యలతో ఉన్నప్పుడు అదేవిధంగా కళ్యాణ్ సార్ ఒక ఆలోచన విధానం కూడా అదే కదా, ప్రజలకి సేవ చేస్తూ ఉండాలి, ఇప్పుడు ప్రజలకు దగ్గరగా ఉండాలి అని అంటే ఇది చాలా దగ్గరగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ.
అవును.
అందువల్ల ఆయన ఈ నిర్ణయాలు తీసుకున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. నేను ఆయన గురించి విజువల్స్ చూసినా లేకపోతే అక్కడ ఇన్ఫర్మేషన్ చూసినా మనుషులు మరీ మంచిగుంటారు, మన్ మరీ ఇంత మంచిగా ఉంటే ఎట్లా అబ్బా అంటారు కదా, ఆడవాళ్ళే చకిట్లాగా అనుకుంటారు.
<laughs> ఇంత <laughs> ఆ! అనుకున్నా. <laughs> అసలు మేము చూస్తూనే ఉండిపోతామండి నిజంగా. విజువల్ కనిపిస్తే చాలు అంతే ఇంకా మాకు.
అంతగా ఆయనలో ఉన్నటువంటి అంటే ట్రూ హ్యుమానిటీ చూడండి, మనుషులు బాగుండాలి,
హ్మ్. రైట్. అవును.
రైతు బాగుండాలి, కామన్ మ్యాన్ బాగుండాలి.
అది ఆహా! సో, ఇంత వైఎస్ఆర్‌సీపీ ఇంత తక్కువ పర్సెంటేజ్‌తో దిగిపోవడానికి గల కారణం ఏంటంటారు? మీ యొక్క ఒపీనియన్‌లో?
అంటే పరిపాలన ఆయన స్కీమ్స్ అంది, ప్రతి గవర్నమెంట్ స్కీమ్స్ అందిస్తుందండి.
అంతే అంటారా? ఆ! ఆ! ఆ!
అంటే ఆయనలో ఉన్నటువంటి కొన్ని మేబీ నా పర్సనల్ ఒపీనియన్ అది, నాకు నేను అనలైజ్ చేసిన దాని ప్రకారం మతాల దగ్గర వేరియేషన్స్ వచ్చేసాయి.
హ్మ్.
ఓన్లీ అంటే క్రిస్టియన్స్కి వెళ్ళే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు ఒక రకమైన భావం రావడం, విపరీతమైనటువంటి రౌడీయిజం తయారైపోయింది.
హ్మ్. హ్మ్.
ఆయన దగ్గర ఉన్నటువంటి మినిస్టర్స్గా ఉన్న వాళ్ళు అభివృద్ధి పట్ల కన్నా వాళ్ళు విమర్శల పట్ల ఎక్కువ ఫోకస్ చేశారు.
Personal attack.
Personal attack, Pawan Kalyan గారు పెళ్ళిళ్ళు, ఇక ఆ టాపిక్ మాట్లాడడానికే నా వీళ్ళని ఎమ్ మంత్రులుగా ఎంచుకున్నది కాదు కదండి.
అవును. హ్మ్.
పాలసీల విధానాలపైన అభివృద్ధి పైన వాళ్ళు ఫోకస్ పెట్టడం అనిపించింది.
హ్మ్.
pawan kalyan గారి వ్యక్తిగత విషయం గురించే మాట్లాడి టైం వేస్ట్ చేస్తారు, అభివృద్ధి శూన్యం అయిపోయింది. అంటే జనరల్గా వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో రెండు సంవత్సరాలు కరోనా పీరియడ్ ఉంది, మిగతా త్రీ ఇయర్స్లో ఏమి అభివృద్ధి, మీ యొక్క కాంట్రిబ్యూషన్ ఏంటి అభివృద్ధి విషయంలో, ఏం జీరో అయిపోయింది.
హ్మ్. హ్మ్.
శత్రుత్వం కూడా ఇంట్లోనే స్టార్ట్ అయిపోయింది కదండి. ఒక చెల్లి, ఒక అతని తర్వాత మంత్రులు, కజిన్స్ వీళ్ళంతా కూడా ఓపెన్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
సో అట్లా ఆయన పతనం స్టార్ట్ అయింది.
ఇంట్లో నుంచే స్టార్ట్ అయింది పతనం అని అంటారు.
ఆ ఎనిమిటి ఇంట్లోనే స్టార్ట్ అయింది, ఓడిపోయారు.
ఆ! కరెక్ట్. హ్మ్.
జనాలకి తెలుసు కదా ఏది మంచో ఏది చెడో. వాళ్ళు ప్రతిసారి జడ్జ్ చేస్తూ ఉంటాం, మనం ఏదో ప్యాసివ్గా ఉన్నారు అనుకుంటాం, కానీ
హ్మ్. హ్మ్.
టైం వచ్చింది జడ్జ్ చేశారు. సరే, కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు.
కానీ కానీ సార్ అసల ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడు రాని కిక్ జనాలకి ఆ రోజు కిక్కే కిక్కు సార్.
ఇప్పుడు కిక్కే వేరు. భావనవును, అవును,
రియల్లీ ఎంత ఎంజాయ్ చేసామంటే ప్రతిసారి hello A P, bye bye Y C P, ఇదొక్కటే పాట అందరి నోట.
bye bye Y C P, correct. అవును అవును అమ్మ అవును.
సార్ ఆ కిక్కే వేరప్ప అన్నట్టుంది సార్ రియల్లీ. అదే డైలాగ్ వాడుకున్నాం మేము కూడా. So so we are happy ఫైనల్గా.
ఫైనల్ ఏంటి, ఎప్పుడు ఇక నుంచి హ్యాపీ డేసే ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో, పరిపాలన విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ.
ఎస్.
అంటే ఈ ఇక్కడ ఇద్దరు విజనరీ లీడర్స్, pawan kalyan గారు ఆయన యొక్క మంచితనము అంటే ఎప్పుడు చెప్తూ ఉంటున్నా, ఆయన యొక్క యాటిట్యూడ్ టువర్డ్స్ సొసైటీ, పర్స్పెక్టివ్స్ ఎలా ఉంటాయి, అలాంటి వ్యక్తి.
కరెక్ట్.
అదేవిధంగా ఎంతో విజనరీ లీడర్గా ఉన్నటువంటి గవర్నర్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు. హైదరాబాద్ ఒకప్పుడు ఒక సాధారణ ప్రాంతంగా ఉండేది. ఆయన ఐటీని ఎంత అభివృద్ధి చేసి ఒక మహాభాగ్యనగరంగా తీర్చగలిగారు. అదే వ్యక్తిని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా నిలబెట్టారు అని అంటే చూడండి, అతి తక్కువ కాలంలోనే మనం ఒక నా అవగాహన ప్రకారం ఒక పది సంవత్సరాలు సుదీర్ఘకాలం ఆయన ఈ యొక్క అధికారాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టగలిగితే తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ ఒక మోడల్ స్టేట్గా అయిపోతుంది.
అది As a Pawan Kalyan fan ప్రతిదీ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తుంటే, అంటే మిమ్మల్ని నేను స్క్రీన్ మిమ్మల్ని కూడా స్క్రీన్ మీద చూడటమే ఫస్ట్ టైం నేను మీట్ అవ్వడం అనమాట. మీ హెయిర్ స్టైల్ నుంచి మీ చేతులు, వేళ్ళు, మీ పాదాల వరకు మొత్తం డిట్టో pawan kalyan సేమ్. అసలు ఎక్కడ కారు దిగి నుంచి నా కళ్ళు నేను తిప్పుకోలేకపోతున్నాను సార్. ఇట్లా మీరు ఎదురుగా కూర్చున్న మీ మీ ఆ కళ్ళు కనిపించట్లేదు కానీ మీ స్మైల్ మీ వంక నేను చూస్తూనే ఉన్నా. ఇట్లా నేననే కాదు బయట వాళ్ళు ఇట్లాగే చూసి మీ మీ దగ్గరికి రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మొన్న ప్రచారాలకంటూ వెళ్ళారు కదా, ఊరూరు వెళ్ళారు, తిరిగారు.
అవును అవును
సో ఆ సందర్భంలో మీకు ఎటువంటి క్లిష్టమైన పరిస్థితులు ఏమైనా ఎదురైనాయి ఆ ఫ్యాన్స్ తోటి?
ఫైన్. క్లిష్టమైన పరిస్థితి అని కాదు కానీ, అంటే కళ్యాణ్ సార్ అంటూ విపరీతమైన గౌరవం, ప్రేమ, అభిమానం.
ఉమ్.
ఆయన్ని ఒక తండ్రిగా చూస్తారు, భర్తగా చూస్తారు, స్నేహితుడిగా చూస్తారు అందరు. అలాంటి వ్యక్తిగా అలాంటి వ్యక్తిని నేను ఆరాధిస్తున్నప్పుడు ఆయనకి పంచి ఆయనకి షేర్ చేసే ఆ లవ్ ఎంతో కొంత నాకు ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది అప్పుడప్పుడు.
అవును. ఉమ్.
నేను ఆ పిఠాపురంలో క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు
ఉమ్.
It was about six o'clock, six thirty seven అవుతుంది. జనాలు ఎగపడుతున్నారు, కొంచెం చీకటి పడింది.
హ్మ్.
ఒక అంటే స్కూల్ గోయింగ్ చైల్డ్ అనుకుంటా ఆమె, మేబీ కాలేజ్ నాకు తెలియదు. She came running and hug me, hug చేస్తుంది గట్టిగా అనమాట.
హ్మ్. <chuckles>
అన్నాక అంటే ఆయన కోసం ఎదురు చూసే మనుషులు, జనాలు ఆయన్ని పలకరిస్తే చాలు, ఆయన చూస్తే చాలు అనుకునే వ్యక్తులు
హ్మ్.
అంత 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 పవర్స్ ఏమి అసలు ఎలా వచ్చాయో ఆయనకి తెలియడం లేదు. ప్రతిరోజు మెడిటేట్ చేస్తూ ఉంటాను, ఎలాగా సాధ్యం ఒక వ్యక్తికి, ఒక వ్యక్తి ఆయన మనిషి దేవుడు ఎట్లా అయిపోతూ ఉంటారు, అన్ని క్వాలిటీస్ ఎలా వస్తాయి, జనాలు అంత ప్రేమ ఎట్లాగా అని అనుకున్నప్పుడు ఆయనకి ఆయన మీద చూపించే ప్రేమ నేను కలిసినప్పుడు కూడా జనాలు కొంతమంది ఆ ప్రేమ చూపిస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను.
మీరు మెడిటేట్ చేస్తూ ఉంటారా? ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అదంతా it was all because Pawan Kalyan గారు మా అధ్యక్షులు వారు.
<laughs>
అది కాపాడుకోవడానికి కూడా చాలా ప్రయత్నం చేస్తూ ఉంటాను ఎప్పుడు.
మనం pawan kalyan సార్ ఫ్యాన్స్ కాబట్టి ఆయన గురించి మాట్లాడుతూనే ఉంటాము.
అవును,
సో, కొంచెం పక్కకు వెళ్ళి మనం ఇప్పుడు ప్రెజెంట్ ఆహ్, మన ముఖ్యమంత్రి చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుకోవాలి.
ముఖ్యమంత్రి వారు
ఎందుకంటే హైదరాబాద్ ఇంత డెవలప్ అయిందంటే ఆయన విజనే కారణం. మన ఆంధ్రప్రదేశ్ కూడా అంతలా డెవలప్ అవ్వాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఆయన కూడా ఈ ఏజ్‌లో ఇంకా కష్టపడుతూ లోకేష్ గారిని కూడా సహాయం కోరుకుంటూ ఆయన కూడా కొంత బాధ్యతలు అప్పగించారు.
డెఫినెట్గా
సో, ఆయన యొక్క ప్రస్థానం ఎలా ఉండబోతుందంటారు ఇప్పుడు? ఎట్లా మనం చూడగలం ఆయన యొక్క ప్రస్థానం ఇప్పుడు?
డెఫినెట్గా అది మనం అంటే రాష్ట్రం హైదరాబాద్, మీరు చెప్పండి తెలంగాణ రాష్ట్రం IT పరంగా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం హైదరాబాదు ఒక లెక్క, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు I mean separate కాకుండా వరకు ఐటీలో అగ్రగామి ప్రాంత అగ్రగామి స్థాయిలో ఉండేది హైదరాబాద్ అండి.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
ఇంతటి ఫౌండేషన్ వేసిన వేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. అలాంటి వ్యక్తి మళ్ళా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఆయన ఆయన కార్యాచరణ అంతా ఒక సిస్టమేటిక్గా వెళ్తున్నారు.
హ్మ్.
డెఫినెట్గా హైదరా మన మరో హైదరాబాద్ లాగా ఏపీలో కూడా, ఏపీని కూడా మనం చూస్తాము, చాలా డెవలప్ చేస్తారు.
చూడబోతుంది. హ్మ్.
విజన విజనరీ లీడర్ అండి ఆయన. అన్ని అంటే ఒక కాలేజ్ స్థాయిలో నుంచి చిన్నప్పటి నుంచి కొన్ని నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తి.
కరెక్ట్.
అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఇప్పుడు ఉన్నారు.
హ్మ్. అండ్ అదొకటేంటంటే అంత విజనరీ, అంత ఎక్స్‌పీరియన్స్‌డ్ పర్సన్ కింద మన Pawan sir as a deputy సీఎంగా పనిచేయడం, ఆయన ఫోటో పక్కన మన జనసై జనసేన అధినేత కంటే ఇప్పుడు deputy cm of Andhra Pradesh అనడంలో ఎంత ఆహ్, బావుంది సార్.
అవును, సంతోషం
ఆ! ఆ ఫోటోని అక్కడ చూస్తుంటే ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. మీకెట్లా అనిపిస్తుంది? ఆ ఫోటో పక్కన సీఎం గారి పక్కన?
డెఫినెట్గా. అది నిన్ననే చూశాను నేను కూడా.
చంద్రబాబు నాయుడు గారు చూడండి, ఆయనలో ఉన్నటువంటి ఆ వ్యక్తిత్వం, గ్రాటిట్యూడ్ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కోసం పవన్ కళ్యాణ్ గారు చేసిన కాంట్రిబ్యూషన్ it's unmeasurable అండి.
హ్మ్.
దాంట్లో ఎన్నో త్యాగాలు ఉన్నాయి, ఎంతోమంది గాయపడిన వాళ్ళు ఉన్నారు, సంతోషపడిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ పక్కన పెట్టి కూడా తెలుగుదేశం ముందుకు వెళ్ళాలి, మంచి విజనరీ లీడర్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు ముందుండాలి అన్నంటే ఆలోచనలో ఆయన్ని తెలుగుదేశానికి సపోర్ట్ చేయడం, తెలుగుదేశం జనసేన కలిపి ఒక అన్నదమ్ములు అలా వాళ్ళిద్దరు అంత టీం వర్క్ టీం వర్క్ చేసి ఈ పార్టీని గెలిపించుకున్నారు.
కరెక్ట్. హ్మ్.
గెలిపించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కొన్ని ఈ మధ్యకాలంలో కొన్ని ఆదేశాలు ఇచ్చారు, ప్రతి గవర్నమెంట్ ఆఫీసులలో ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉండాలి. ముఖ్యమంత్రిగా నాకు ఎంత ఇంపార్టెన్స్ ఉందో డిప్యూటీ మినిస్టర్గా శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కూడా అంతే ప్రయారిటీ ఉండాలి.
కరెక్ట్.
ఆయన ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో కంపల్సరీగా ఉండాలని.
నా రెండు కళ్ళు చాలట్లేదు సార్ అక్కడ.
ఇక్కడ ఆఫీసులోకి వెళ్తే అది ఏదో టెంపుల్కి వెళ్ళినట్టుగా ఉంటుంది ఇంక ఇప్పుడు.
<laughs> ఎంత పెద్ద మాట. రియల్లీ.
సో అలాగే చూడండి చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం అంటే జనాలు వంద రకాలుగా మాట్లాడవచ్చు, వదిలే వాడుకొని వదిలేస్తారు, లేకపోతే ఆయన అట్లా లేరు చూడండి.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
అంత ఒక మినిస్టర్గా, డిప్యూటీ మినిస్టర్ అంటే యూజువల్గా ఏం ఇంపార్టెన్స్ ఉండదు అనుకుంటాము, కానీ ఎన్నో బాధ్యతల మధ్య చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఫోటో ఉండాలి, నేనైనా ఆయన ఒకటే అనేటువంటి ఒక మంచి ఆలోచన విధానం చూసారా, that's really appreciated అండి.
హ్మ్. హ్మ్. మరి మీరెప్పుడు యాస్ ఏ జన సైనిక నుంచి పార్టీలోకి వెళ్ళడం అంటే వెళ్ళాలి అనుకుంటే అంటే మీకు ఆహ్వానం వస్తే వెళ్తారా?
డెఫినెట్గా అంటే దానికి ఒక నాయకత్వ లక్షణాలు ముందు చాలా అవసరం అండి.
హ్మ్. హ్మ్.
Every one can be a leader, ప్రతి ఒక్క లీడర్ కాలేరు, కొంతమంది అవుతుంది.
యెస్. హ్మ్.
దాంట్లో ముందు సర్వీస్ ఓరియంటెడ్గా మనం ఉండగలగాలి, సేవ ప్రజలకి మన లైఫ్ని డెడికేట్ చేయాలి అని నిజాయితీగా వెళ్ళాలి అని అనుకుంటే ఎంతలోకండి, there are many ways.
హ్మ్. హ్మ్. So you have interested. You have interest in politics.
డెఫినెట్గా నేను ఎప్పుడు కూడా పాలిటిక్స్ అంటే ఇష్టపడలేదండి అన్నాను, కానీ కళ్యాణ్ సార్ ఎప్పుడైతే రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలు అంటే ఇలా ఇలా కాదు, ఇలా ఉండాలి, నాయకుడు అంటే ఇలా కాదు ఇలా ఉండాలి అని ఒక డెఫినేషన్ ఇచ్చి వెళ్ళారో అప్పటి నుంచి రాజకీయాల మీద చాలా ఇంట్రెస్ట్ పెరిగింది, ఒక మంచి అవగాహన వచ్చింది.
హ్మ్. అన్నారు. వావ్! కరెక్ట్. ఇంట్రెస్ట్ పెరిగింది.
అంతకుముందు ఓటు కూడా వేసేవాడిని కాదు, ఎప్పుడు వేయలేదు, అసలు ఎప్పుడు వేయలేదు, తీసేశారు అనుకునేవాడిని ఏపీలో.
ఆ! <laughs> ఆ!
కానీ అలాంటి నాయకుడు ఇన్స్- అలా నాయకుడిగా ఆయన ఉండడం, ఆయన ద్వారా ఈ కొన్ని క్వాలిటీస్ నేర్చుకున్నాక why can what's wrong if I become a politician కదా.
రైట్. హ్మ్. correct.
చూద్దాం, ఒకవేళ భవిష్యత్తులో కాలం ఇలా కాదు, ఇలా వెళ్ళండి, ఇలాంటి కార్యాచరణ చేయండి అని అంటే డెఫినెట్గా I take step further.
మాకేమనిపిస్తుందో చెప్పనా మరి?
యా,
సో, పవన్ సార్ ఎలాగో రాజకీయాల్లో బిజీగా ఉంటారు. మీరు సినిమాల్లో బిజీ అయిపోతారేమో.
అది ఇట్లా
<chuckles> కావాలి కదా ఇక్కడ. We need P S P K. As a Janasena లీడర్‌గా రాజకీయాలకి ఎంత ఇంపార్టెంటో సినిమాలకు కూడా, సినిమాల పరంగా మాకు pawan kalyan గారు కావాలి కదా!
డెఫినెట్గా
We miss him.
వస్తారు కదా, ఆయన వస్తారు. ఎట్లా how come junior Pawan Kalyan be how can he replace Pawan Kalyan గారు?
ఏమో. ఆ!
ఆలోచన కూడా బుర్రలో కూడా రావద్దు దయచేసి.
రీప్లేస్ కాకపోయినా ఆయన ప్లేస్‌లో Jr Pawan Kalyan ఉన్నారనే ఒక ఇంటెన్షన్ వద్దంటారా?
ఉమ్. వద్దు వద్దు, ఆలోచన తప్పు, ఆలోచన తీసేయండి, అది ఎప్పటికీ జరగదు.
<laughs> నేను కూడా రాజకీయాల్లోకి వెళ్ళిపోతానంటారు.
ఆయన ప్లేస్ని
మేము ఎలా సార్ సినిమాలు చూసేది?
అలా ఇమాజినేషన్ కూడా ఆయన్ని రిప్లేస్ చేసే శక్తి వేరే వాళ్ళు ఎవరి దగ్గర లేదండి. ఆయన రిప్లేస్ చేయలేము ఎప్పుడు కూడా.
హ్మ్. కరెక్ట్.
కేవలం ఏంటంటే అది ఒక అభిమానంగా ఏదో ఆ, అనడానికి బాగుంటుంది, వినడానికి బాగుంటుంది, కానీ ఆయన
హ్మ్. మీరు మీలో నుంచి ఆ మాట వచ్చింది చూసారా? That was amazing అండి. No one can replace him అన్నారు.
thank you అండి.
రైట్?
రీప్లేస్ చేయలేము మనం. ఏదో ఆ, ఆయన డెఫినెట్గా ప్రేక్షకులు కోరిక మేరకు, అలాగే మనం చూసుకుంటే పాస్ట్లో కూడా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా కొన్ని సందేశాత్మక సినిమాలు తీశారు.
హ్మ్. హ్మ్.
అలాగే కళ్యాణ్ సార్ కూడా చేస్తారు.
చెయ్యొచ్చు.
ఆ, అటు గ్రామీణాభివృద్ధి ఇవన్నీ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఇవి చూసుకుంటూనే కొన్ని షెడ్యూల్స్ ఒకవేళ మ్, చెప్పలేము, ఆయన్ని అందరూ రిక్వెస్ట్లన్నీ సపరేట్గా వెళ్ళాయి అనుకోండి, స్టేట్లో ఎమర్జెన్సీ అనమాట ఇది.
చెయ్యాలని కోరుకుంటూ. హ్మ్.
ఉమ్, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఎలాగ ఎమర్జెన్సీ ప్రకటిస్తారో అట్లాగే ఏపీలో ఒక ఎమర్జెన్సీ ప్రకటించాలి, కళ్యాణ్ సార్ సినిమాలు తీయాలి చూడాలని.
హ్మ్. అవును.
అప్పుడు మళ్ళీ ఆ డెసిషన్ తీసుకొని అలాంటి సినిమాలు వస్తాయి. ఆమ్, ఇవన్నీ ఒక గుడ్ సైన్ అండి, అంతే.
అవును.
ఆ, వాళ్ళు స్టేట్కి స్టేట్ కోసం ఎంత డెవలప్.
హ్మ్. అవును. ఒక important point as a good sign, home minister గారు, మన వైజాగ్ హోమ్ మినిస్టర్ గారు ఆహ్, వనిత గారు ప్రెస్ మీట్ పెట్టారండి.
వనిత గారు. ఉమ్,
ఇప్పటి వరకు చూసిన పొలిటికల్ లీడర్స్, వైఎస్ఆర్‌సీపీకి సంబంధించిన పొలిటికల్ లీడర్స్ హ్మ్, ఆహ్, ప్రెస్ మీట్స్ మీరు చూసే ఉంటారు.
ఉమ్,
వాళ్ళు ప్రశ్నించడం మానేసి, ప్రజల తరపు మాట్లాడడం మానేసి, మీ ఎప్పుడు పర్సనల్ గ్రడ్జ్, పర్సనల్ అటాక్ మీద మాట్లాడడం, బూతులతో మాట్లాడడం ఇప్పటి వరకు మన పొలిటికల్ లీడర్స్ వైపు నుంచి చూసాం అక్కడ.
అవును ఉమ్, చూసాం.
కానీ ఫర్ the first time ప్రభుత్వం మారిన తర్వాత యాజ్ ఏ హోమ్ మినిస్టర్‌గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత వనిత గారి మాటలండి ఈరోజు, నిన్న నిన్న అనుకుంటా, ఎంత బాగా మాట్లాడారు sir.
ఉమ్, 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 Um,
As a political leader ఆహా, ఇట్లా ఉండాలి లీడర్ అంటే అని అనిపించుకున్నారు sir.
ఉమ్, అవును అవునండి, డెఫినెట్గా అండి.
So that is the good sign అని అనుకోవచ్చా? ప్రభుత్వం ఇలా ఉంటుంది, ఇట్లాగే ఉంటుంది.
డెఫినెట్గా. అందుక అందుకోసమే అంటే ఒక స్త్రీ ఎల్లి తన ఇంటిని ఎంత సమర్థవంతంగా చక్కపెట్టుకోగలదో, అలాగే రాష్ట్రాన్ని కూడా శాంతి భద్రతల విషయంలో, లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా అంతే భద్రతగా చూసుకోగలదనేది వాళ్ళ నమ్మకం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ట్రూ కదండి.
కరెక్ట్.
ఆడవాళ్ళు ఎంత చక్క మేనేజరియల్ స్కిల్స్ చాలా బాగుంటాయి, ప్రతి వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకోసం బహుశా వనిత గారికి, మేడం గారికి అవి ఇవ్వడం జరిగింది అనుకుంటున్నాను.
హ్మ్. రియల్లీ సార్, అది గాంజాయి గురించి మాట్లాడారు సార్.
సెకండ్
ఇప్పటి వరకు మేము చూసిన ఆహ్, మంత్రులు ఆహ్, వాళ్ళందరూ వేరు సార్. కింద కమెంట్స్ బూతులు తిట్టే లీడర్స్‌ని చూసామండి.
అవును,
అసలు మీరు ఎంత బాగా మాట్లాడుతున్నావు నా బంగారు తల్లి అనుకుంటే ఎంత మంచి కమెంట్స్ సార్ ఆవిడకి.
కరెక్ట్,
ఆహ్, it's really good sign అని చెప్పుకోవాలండి.
గుడ్ సరే అండి, definite.
And one more thing, Y S R C P పతనమేనా ఇంకా అధాపాతాళంలో తొక్కేస్తానని చెప్పారు. ఇక అది అధాపాతాళంలోకి వెళ్ళిపోయినట్టేనా, మళ్ళీ చిగురించిద్దా అంటే మీరేమంటారు?
టిపికల్ క్వశ్చన్ అడిగారు. యాక్చువల్గా అంటే టు బి ఫ్రాంక్ ఓపెన్ అనమాట. తెలుగుదేశం అలాగే అనుకున్నాం, కాంగ్రెస్ అలా అనుకున్నాం, లేచాయి, వీళ్ళు లేస్తారు.
హ్మ్.
ప్రత్యర్థులు ఉన్నప్పుడే మన బలం ఏంటో బలం ఏంటో తెలుస్తుంది.
కరెక్ట్.
ఉండాలి, అలాంటి వాళ్ళు రావాలి, రమ్మని.
కానీ ఆ ఛాన్సే తీసుకోలేదు కదా సార్ ఇప్పుడు.
లేదు, అయిపోయింది, తొక్కేశారు కదా, తొక్కేసి లేవడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
కానీ లేస్తారంటారు. హ్మ్.
మనకి కావాలి అంటే కామన్ పాయింట్ ఆఫ్ వ్యూలో సరే, let them come.
హ్మ్. హ్మ్.
లేచినా కూడా మనం ఎంత ఏమంటే ఒక ఐరన్ని ఎంత ఎన్ని దెబ్బలు కొడితే అంత స్ట్రాంగ్గా తయారవుతుంది ప్రతిదాన్ని కూడా.
కరెక్ట్. అవును.
అలాగే మనకి ప్రత్యర్థులు ఉన్నప్పుడే మన బలం ఏంటో తెలుస్తుంది. ప్రత్యర్థులు లేరు అనుకోండి, పరిపాలన సురక్షితంగా సాగదు ఎక్కడ కూడా. ఒకవేళ వస్తే రమ్మని రండి, మీరు ఎంత స్పీడ్లో వచ్చినా పర్వాలే, అప్పుడు మేము ఇంకా అంత స్ట్రాంగ్గా తయారవుతాం కదా.
<chuckles> వావ్! ప్రభుత్వంలో ఇప్పుడు ప్రత్యక్ష పార్టీ అయితే లేదు.
లేదు.
Then ఒకవేళ ప్రజలకి తగ్గ ప్రభుత్వాన్ని సమకూర్చని ప్రభుత్వం తయారైందనుకోండి, చ ఈవెన్ మన ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్తే, ఇప్పుడు ఏమైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చకుండా కొద్దిగా ఏమైనా ఇబ్బందులు పెడితే ప్రతిపక్షంగా మారే నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారే అవుతారా మళ్ళీ అంటే?
అది అలాగే అంటే వాళ్ళిద్దరికి ఉన్న మెచ్యూరిటీ ప్రకారం పరిపాలన చాలా మంచిగానే సాఫీగానే సాగుతుందండి.
హ్మ్. సాఫీగానే వెళ్తదంటారు.
అనుకున్న ప్రామిసెస్ ప్రకారం ఏవైతే వాళ్ళు సూపర్ సిక్స్ లాంటి పథకాలు తీసుకొచ్చారో వాటిని నెరవేర్చడానికి డెఫినెట్గా వాళ్ళు వంతు ప్రయత్నిస్తారు.
పథకాలు తీసుకొచ్చారు.
దాంట్లో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి మీద నేను ఓపెన్ తీస్తానని అనడం, దాని మీద ఆయన మొదటి సంతకం పెట్టడం, ఇవన్నీ జరిగాయి.
సైన్ చేసి రైట్. అవును.
సో ఈ మార్పు కంటిన్యూ అవుతుందండి. ఇంతకుముందు ఒక లెక్క, ఒకసారి ఇప్పుడు నుంచి
ఇప్పుడు ఒక లెక్క చూసారా, డైలాగ్స్ వస్తున్నాయి, మీరేమో రావని దాచుకుంటున్నారు సార్.
ఇప్పుడు నుంచి అది ప్రభాస్ గారి డైలాగ్ కదా, ఇప్పుడు నుంచి ఇంతకుముందు లెక్క ఇప్పుడు లెక్క.
ఇది
ఇప్పుడు వాళ్ళల్లో ఒక కమిట్మెంట్ ఉంది.
కలిసి కూటమిగా పనిచేస్తున్నారు.
రైట్.
ప్రజలకి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, రిజల్ట్స్ ముఖ్యం, మాటలు కాదు ఇక్కడ నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దానికి తగ్గ కృషి, దానికి తగ్గ స్ట్రాటజీ, ఇవన్నీ ప్లాన్ చేసుకుంటూ వాళ్ళు వర్క్ చేస్తారండి. చేయకపోవడానికి ఒకవేళ లేట్ అయినా కూడా చేసేస్తారు.
హ్మ్.
ఒకవేళ చేయని పక్షంలో ప్రజలు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తారు కదా, వాళ్ళ నిర్ణయాలను మనం కాదనలేము.
కరెక్ట్. హ్మ్.
సో దానికి ఇంతే మెజారిటీ, ఇంతే సపోర్ట్ రావాలంటే దీనికి డబుల్ చేయాల్సిన పని ఉంది. ఇప్పుడు బాధ్యతలు స్వీకరించడం, ప్రజలు బాధ్యతలు ఇవ్వడం ఒక ఎత్తు, దాన్ని నిలబెట్టుకోవాలి కదా.
హ్మ్.
నిలబెట్టుకోవడానికి నిర్విరామ కృషి జరగాలి. pawan kalyan గారు అందుకే జనాలతో ఉండి జనాల సమస్యలను తెలుసుకుంటూ గ్రామీణ స్థాయిలో ఎక్కడెక్కడైతే సమస్యలు ఉన్నాయో వాటి సమస్యల మీద ఆయన క్షుణ్ణంగా క్షేత్రస్థాయిలో పరిశీలించి వాటిని రెక్టిఫై చేసి ఇలాగా ప్రతి అనుక్షణం ఈ సర్వీస్లో వెళ్ళిపోదామని అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
అట్లా జరగాలి. అప్పుడు నెక్స్ట్ కూడా మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది. అట్లా కొన్నాళ్ళ పాటు ప్రత్యర్థులు అంటూ ఇంక వాళ్ళు ఎక్కడైనా అందరూ మనమే ప్రతిసారి మనమే గెలుస్తూ ఉంటే ఇంకా వాళ్ళు అలా ఉండిపోతారు అంతే.
కరెక్ట్. హ్మ్.
అలా మన బాధ్యతలను అప్పుడప్పుడు గుర్తు చేయడానికి కూడా ప్రత్యర్థులు కూడా ఉంటేనే కొంచెం కిక్కే, ఆ కిక్కే వేరే కదబ్బా.
<laughs> ఏదో మా కోసం ఇంకా రెండు, మూడు డైలాగ్స్ అట్లా బయటకి తీయండి సార్.
ఎట్లా వస్తాయి
'గబ్బర్ సింగ్' నుంచి. మీ ఫేవరెట్ మూవీ అంటే ఏం చెప్తారు? ఏ సినిమా ఎక్కువగా చూసారు 'pawan kalyan' సార్ కోసం అంటే ఏం చెప్తారు?
అదొకటే. ఓకే, అది ఒకప్పుడు సుస్వాగతంలో ఎక్కువ డైలాగ్ అంటే అనుకుంటుండేవాడిని.
ఎక్కువగా.
లాస్ట్ బీచ్ దగ్గర తన హీరోయిన్తో చెప్తున్నప్పుడు, అంటే గణేష్ అది ఉంటుంది కదా,
హుహు. హ్మ్. హ్మ్.
I love you Ganesh అంటే ఇంకొకసారి చెప్పు అంటారు. I love you Ganesh ఇంకొకసారి చెప్పు, ఈ ఒక్క మాట కోసమే సంజయ్ నీకోసం నాలుగు సంవత్సరాలు స్వచ్ఛమైన ప్రేమ కోసం పిచ్చోల్లో తిరిగాను. ప్రేమ కావాలి కావాలనుకున్నప్పుడు నాకు దొరకలేదు, వద్దు వద్దు అనుకున్నప్పుడు నన్ను వెంబడిస్తుందంటే అటువంటి ప్రేమలు నాకొద్దు సంజయ్, నాకొద్దు. నేనొక్కనే కాదు సంజయ్, నాలాగే ఎంతోమంది స్వచ్ఛమైన ప్రేమ కోసం పిచ్చోళ్ళ తిరుగుతూనే ఉన్నారు జగదాంబ సెంటర్లో, బీచ్ రోడ్లు. ప్రేమ కోసం గడ్డాలు మీసాలు పెంచుకొని పిచ్చోళ్ళ తిరగాలన్నట్టు ప్రేమ నాకొద్దు సంజయ్. నీ ప్రేమ కోసం నా డాడీనే పోగొట్టుకున్నాను, నా డాడీనే పోగొట్టుకున్నాను. అయినా స్వచ్ఛమైన ప్రేమ నమ్మరు సంజయ్ మీరు. ప్రేమ అని చెప్పి కడుపు చేసి పారిపోతారే, అటువంటి ప్రేమలు నమ్ముతారు.
అబ్బా! టచ్ చేసారు సార్.
అది కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు ఆ సినిమా రావడం, దాన్ని ఆ డైలాగ్ అంటే చాలా క్లైమాక్స్ డైలాగ్ కదండి, చాలా బాగా డిజైన్ చేశారు.
డెప్త్‌గా ఉంటది డైలాగ్ రియల్లీ.
అది తర్వాత ఈ వకీల్ సాబ్ ఈ రెండే. తర్వాత ఇంక సినిమా డైలాగులు ఎక్కువ పట్టించుకునేవాడిని కాదు.
హ్మ్. ఇప్పుడు ప్రెజెంట్ మీ లుక్ 'వకీల్ సాబ్' లుక్కే గదా! దాన్ని ఇంకేమైనా డిజైన్ చేసారా?
అట్లాగే ఏం లేదు, ప్రస్తుతానికి కళ్యాణ్ సార్ కూడా ఇట్లాగే ఉన్నారు.
సార్ ఇట్లాగే ఉన్నారు కాబట్టి.
ఇట్లాగే చూస్తే రీసెంట్గా చూస్తారు కదా, ఆయన ఎలక్షన్లోకి దిగిన దగ్గర నుంచి ఇట్లా.
ఆ! అవును. హ్మ్. హ్మ్.